फल नैवेद्यम निवेदयामहे ओम भूर्भुवत्म तत्वस्थी प्रचोदया आता फल नैवेद्यम निवेदयामेहें तदंग मंगलनीय विस्तम देवाय देमह तनोरुद्रचोदया आतो मंगलनीराज शुद्धाचर त्रोपयामहें जय बलोजात लिंगेश्वर स्वामी की जय నమస్కారం అండి శ్రీ స్వం దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది హనాదులకు అభాగ్యులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు దివ్య గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీనివాస్ గారు రాజేశ్వరి గారు లింగమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారి వారి కుటుంబానికి సకల ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వరస్వామి దివ్య ఆశిస్తులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సాహసలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇంకెవరైనా యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము అన్నదాత సుకేభ అన్నదాతా సుఖే భో అన్నదాత ధన్యవాదాలు